తెనాలిలో అండి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి మనకి తెనాలి నుండి బుర్రిపాలెం వెళ్ళే రోడ్లో అయితే వస్తుందన్నమాట. మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వేల రెండు వందల అరవై ఆరు గజాలండి. మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి రేట్కి అయితే వస్తుంది. ఇక మనకి ప్రాపర్టీ ముందర వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. మనకి రైతు బజార్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ చూసుకుంటే మనకి మంచి కమర్షియల్ స్పేస్లో అయితే ఉందన్నమాట. అంతా కూడా మనకి కమర్షియల్ ఏరియా అండి. ఇదంతా బుర్రిపాలెం వెళ్ళే మెయిన్ రోడ్డుకి పక్కనే వస్తుందండి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి ఏడు కోట్ల అరవై ఐదు లక్షల నాలుగు వేలు అండి. ఏడు కోట్ల అరవై ఐదు లక్షల నాలుగు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. ఇది మనకు ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై అండి. మనకి ఇరవై ఒకటో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. అక్టోబర్ ఇరవై తారీఖు లాస్ట్ డేట్ అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.